మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Chintalapalem వెల్లటూరు గ్రామ పరిధిలోని శివగంగా ఎత్తిపోతల పథకం ద్వారా నేడు నీటిని విడుదల చేశారు. నీటి విడుదల చేసిన గంటల వ్యవధిలోనే వెల్లటూరు గ్రామానికి చెందిన Gaddam Veerayya అనే రైతు పొలంలో పైప్ లైన్ పగిలి నీటి ప్రవాహానికి అతని మూడు ఎకరాల పత్తి చేను మొత్తం కొట్టుకొని పోయిందని బాధిత రైతు సోషల్ మీడియా ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఇదే విధంగా మిర్చి పంట కొట్టుకుపోయి నష్టపోయాయని, ఇప్పుడు పత్తి చేను పోయిందని, తనకు జీవనాధారమైన పంట కొట్టుకుపోయి దిక్కులేని స్థితిలో ఉన్నానని జిల్లా మంత్రి Uttam Kumar Reddy, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి తనను ఆదుకోవాలని కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.